ఆధునికత, సాంకేతికత, సమూహాలు, వ్యక్తుల ప్రవర్తనపై విశేష పరిశోధనలు జరిగిన తరువాత పాలకులకు ఆత్మవిశ్వాసం పెరిగింది. తాము ప్రజాభిప్రాయాన్ని గౌరవించనవసరం లేదని, కీలక సమయాల్లో ప్రజల అభిప్రాయాన్ని తమకు అనుకూలంగా మలచుకోవచ్చునన్న అహంకారం మిన్నుముట్టింది. అందువల్లనే సేద్యపు చట్టాలను తెచ్చి తర్వాత ఉపసంహరించుకోవాల్సిన దుస్థితి ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చింది. కర్ణాటకలో ముస్లిం బాలికలు ధరించే హిజాబ్ లేక మేలి ముసుగును తొలగించాల్సిందేనని నిబంధనలు తెచ్చిన బీజేపీ పార్టీ కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో బోల్తా పడింది. బుల్డోజర్ న్యాయం ప్రవేశపెట్టిన బీజేపీ ప్రభుత్వాలను సుప్రీంకోర్టు ముట్టికాయలు వేసింది. సమాజాన్ని మత విశ్వాసాల పరంగా విడగొట్టే రాజకీయాలు రాజకీయంగా లబ్ధి పొందాలని బీజేపీ చూస్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు. రెండు వేల ఒకటి రెండు వేల రెండు సంవత్సరాల్లో గోద్రా అల్లర్లు, హింసాకాండ వల్ల గుజరాత్ ఎన్నికల్లో అపారమైన లబ్ధి పొందిన నరేంద్ర మోడీ అదే ప్రయోగాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని చూస్తున్నారు. భాషా వివాదం, నియోజకవర్గాల పునర్విభజన వంటి వివాదాస్పద అంశాలను తనకు అనుకూలంగా మార్చుకోవటానికి మీడియాపై తనకున్న పట్టు ద్వారా అన్ని విధాలా ప్రయత్నిస్తున్నది. అయితే ప్రతిపాదన ప్రతిదానికి లక్ష్మణ రేఖ ఉంటుంది, చెలియలి కట్ట ఉంటుందనే విశ్వాసాన్ని బీజేపీ నాయకులు మర్చిపోయినట్లుంది. ఎవరో తమను తరుముకు వస్తున్నట్లు నిర్ణయాలు చేస్తున్నారు. తాజాగా తెచ్చిన వక్ఫ్ సవరణలను సుప్రీంకోర్టులో సవాలు చేశారు. ఆ వక్ఫ్ సవరణలతో సజా ప్రభ స్తబ్దుగా ఉన్న రాజకీయం దేశవ్యాప్తంగా ఒకసారి వేడెక్కింది. దేశంలో అనేక నగరాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు జరుగుతున్నాయి. తమిళనాడులో కేవలం ఐదు శాతం ముస్లింలు ఉన్నప్పటికీ చెన్నై, కోయంబత్తూర్లలో భారీ ప్రదర్శనలు జరిగాయి. ఈ ప్రదర్శనలను తమిళ సూపర్ స్టార్ విజయ విజయ్ బహిరంగంగా మద్దతు ప్రకటించారు. ఇరవై శాతం ముస్లింలు ఉన్న ఉత్తరప్రదేశ్లో ఇప్పటి వరకు స్తబ్దుగా ఉన్న మాయావతి కార్యకలాపాలు ఎక్కువ చేసి ముస్లింలను తన వైపు ఆకర్షించుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. ముస్లిం ఓటర్లు పూర్తిగా సమాజ్వాదీ పార్టీ వైపు మళ్లితే లోక్సభ ఎన్నికల్లో బలహీనపడిన బీజేపీకి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో సైతం మరింత ప్రతిఘటన ఎదురు కావచ్చు. తమిళనాడులో వక్ఫాస్తులు అధికంగా ఉన్నాయి. దేశంలో ఈ రాష్ట్రానిది వక్ఫాస్తులలో నాలుగో స్థానం. వచ్చే సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న అస్సాంలో ముప్పై నాలుగు శాతం, బెంగాల్లో ఇరవై ఏడు శాతం, కేరళలో ఇరవై ఆరు శాతం ముస్లింలు ఉన్నారు. దేశంలో ముస్లింలను రెచ్చగొట్టి వీధుల్లోకి తీసుకురావాలన్నది బీజేపీ లక్ష్యంగా కనిపిస్తున్నది. వారికి ప్రత్యక్షంగా, పరోక్షంగా మద్దతు ఇచ్చే శక్తులను బట్టబయలు చేయాలి. ఇది బీజేపీ, ఆర్ఎస్ఎస్లు దాని అనుబంధ శక్తుల వ్యూహం లేక పన్నాగం. ఇటువంటి వ్యూహం వల్ల దేశానికి జరిగే హాని గురించి ఎవరు ఆలోచించటం లేదు. ఎన్నికల్లో విజయమే పరమార్థంగా భావిస్తున్నారు. నిజానికి ప్రాంతీయ పార్టీలు సమాజంలో అన్ని వర్గాలను ఏకీకృతం చేయడానికి ప్రయత్నిస్తుంటే జాతీయ పార్టీ అయిన బీజేపీ దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నది.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో బీహార్ అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. మహాగఠబంధన్లో ఉన్న ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్షాలు కలిసి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. అందువల్ల నవంబర్ వరకు ఏదో రకంగా వక్ఫ్ సవరణకు వ్యతిరేకంగా ప్రదర్శనలు, అనుకూలంగా ప్రదర్శనలు జరగవచ్చు. బీహారు ఎన్నికల్లో ముస్లింల ఓట్లు చాలా కీలకం. బీహార్లో పదిహేడు శాతం ముస్లిం జనాభా ఉంది. అసెంబ్లీలోని రెండు వందల నలభై మూడు నియోజకవర్గాల్లో డెబ్బై నియోజకవర్గాల్లో ఫలితాల మీద ముస్లిం ఓటర్ల ప్రభావం ఉంటుంది. గతంలో ముస్లింలకు వ్యతిరేకంగా ప్రజాభిప్రాయం కూడగట్టడంలో బీజేపీ విజయం సాధించింది, ఎన్నికల్లో గెలుపొందింది. అయితే ప్రస్తుతం బీజేపీతో కలిసి రాష్ట్రాన్ని పాలిస్తున్న నితీష్ కుమార్ పార్టీ జేడీయూ సీనియర్ నాయకులు తిరుగుబాటు చేయవచ్చన్న వార్తలు వస్తున్నాయి. ప్రశాంత్ కిషోర్ పార్టీ జనసురాజ్ కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నది. ఇప్పటి వరకు ఆ పార్టీ బీహారు రాజకీయాల్లో పెద్ద ప్రభావం చూపలేదు. వాస్తవానికి భారతదేశానికి వక్ఫ్ చట్టం కొత్తదేమీ కాదు. ఇస్లామిక్ ప్రపంచంలోనూ మహమ్మద్ ప్రవక్త కాలం నుంచి ఈ వక్ఫ్ చట్టం ఉంది. భారత్లో న్యాయ నిపుణులు, మేధావులు దశాబ్దాల పాటు ఈ చట్టాన్ని రూపకల్పన చేయడంలో ఎంతో శ్రమకోర్చారు. మారుతున్న ఆర్థిక సామాజిక పరిస్థితులకు వక్ఫ్ మౌలిక సూత్రాలకు మధ్య సమన్వయం సాధించడంలో కృతకృత్యులయ్యారు. రెండు వేల పదమూడులో మాజీ ప్రధాని దివంగత మన్మోహన్ సింగ్ నేతృత్వంలో మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేసిన సల్మాన్ ఖుర్షిద్ పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి వక్ఫ్ చట్టానికి కొన్ని మెరుగులు దిద్దే ప్రయత్నం చేశారు. అయితే సంప్రదాయ ముస్లిం వర్గాల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. వక్ఫ్ అనేది అల్లాకు బదిలీ అయ్యే ఆస్తి. ఆస్తిని పర్యవేక్షించే వ్యక్తి ముతావలి. ఇది మౌఖి మౌలికంగా ట్రస్టుకు భిన్నమైనది. ట్రస్టుకు సంబంధించి చూస్తే యాజమాన్యం అనుభవదారుకు, చట్ట ప్రకారం యజమాని అయిన ట్రస్టీకి మధ్య విభజితమై ఉంటుంది. కాబట్టి భారత రాజ్యాంగంలోని ఇరవై ఐదు, ఇరవై ఆరవ నిబంధనల ప్రకారం వీటికి రక్షణ కల్పించారు. వక్ఫాస్తుల జాబితా తయారీని సులువు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం నియమించిన సర్వేయర్ ద్వారా వక్ఫాస్తులు సర్వే చేయాలని కొత్త చట్టంలో పొందుపరిచారు. ఆక్రమణ నుంచి వక్ఫాస్తులను రక్షించేందుకు జిల్లా కలెక్టర్ ప్రమేయాన్ని చేర్చారు. తాజా చట్టంలో సర్వే కమిషనర్ పనులకు కలెక్టర్ లేదా డిప్యూటీ కలెక్టర్ హోదా ఉన్న అధికారికి బదలాయించారు. ఫలితంగా అధికారం కలెక్టర్ చుట్టూ కేంద్రీకృతమైనట్టు అయింది. అంతేకాకుండా వక్ఫ్ ప్రభుత్వ ఆస్తుల మధ్య వివాదాలపై నిర్ణయం తీసుకునే అధికారం కూడా కలెక్టర్కే కట్టబెట్టారు. ఇది చాలా కీలకమైన విషయం. దశాబ్దాలుగా వక్ఫ్ ఆస్తులు చాలా వాటిని ప్రభుత్వాలు తమవిగా ప్రకటించి స్వాధీనం చేసుకున్నాయి. ఢిల్లీలో రాజధాని నగరం ఏర్పాటు కోసం నూట ఇరవై మూడు ఆస్తులు, ముస్లిం శ్మశాన వాటికలు, మసీదులను సైతం స్వాధీనం చేసుకున్న విషయం ఇక్కడ ప్రస్తావించాలి. కొత్త చట్టంలో రాష్ట్రాల వక్ఫ్ బోర్డులను కలుపుకొని వాటిల్లో మహిళలకు ప్రాతినిధ్యం కల్పిస్తూ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదన ఉపయోగకరమైంది. అయితే కౌన్సిల్లో ఇద్దరు ముస్లిమేతరులను చేర్చడం మాత్రం రాజ్యాంగ స్ఫూర్తికి, ఇతర మతాలకు సంబంధించిన సంస్థలు ఏర్పాట్లకు విరుద్ధం. దేశంలోని వక్ఫుల చేతుల్లో భూకమతాలు పెద్ద ఎత్తున ఉన్నాయన్నది వాస్తవం. అయితే కొత్త చట్టం ద్వారా వీటిని ముస్లిం సమాజం మేలు కోసం ఉపయోగించే అవకాశాలు మాత్రం కనిపించడం లేదని ముస్లిం వర్గాలు ఆందోళన చెందుతున్నాయి. గతంలో ఇలాంటి ప్రయత్నాలు జరిగాయి. జకాత్, కుర్బానీ, వక్ఫ్ వంటివి దాన ధర్మాలకు, మానవ సంక్షేమానికి ముస్లింలు ఇచ్చే ప్రాధాన్యక ప్రాధాన్యానికి సూచికలు, వారి జీవన విధానానికి ప్రతీకలు. ఒక దేశంగా భిన్నత్వంలోనూ ఏకత్వాన్ని చవిచూశాం. కానీ ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం ఏకరూపత పే ఏకరూపత పేరుతో సాగుతున్న దుందుడుకు చర్యలు బాధాకరమైనవని ముస్లిం వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ చర్చలు చివరకు ఆందోళన రూపం తీసుకుంటాయా, క్రమంగా చల్లారిపోతాయో తెలియదు. కానీ ముస్లింలు రెచ్చిపోయి ఆందోళన చేయాలన్నదే కొత్త చట్టం తెచ్చిన వారి అభిప్రాయంగా తోస్తున్నది. ఆ విధంగా ముస్లింలు రెచ్చిపోతే వారికి వ్యతిరేకంగా కౌంటర్ ర్యాలీయింగ్, హిందువులను రెచ్చగొట్టాలన్నది వ్యూహంలా కనిపిస్తున్నది.